తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
శ్రీమాత్రే నమః గురుగారు.
శ్రీమాత్రే నమమ్మ.
సో ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇరవై ఇరవై నాలుగులో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది?
తప్పకుండా తెలియజేస్తున్నాము. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. kanya rasi, ఈ kanya rasiలో పుట్టినటువంటి జాతకులు మహర్జాతకులు అని చెప్పుకోవచ్చు. kanya rasiలో పుట్టినటువంటి వాళ్ళు ముఖ్యంగా స్త్రీల విషయానికి వస్తే గనక మంచి తెలివిపరులు అని చెప్పుకోవచ్చు. ఎంత పెద్ద జటిలమైనటువంటి సమస్యనైనా సరే చిటికలో పరిష్కరించేటటువంటి వారిలో స్త్రీలు kanya rasi వాళ్ళు ఎవరైతే జన్మించారో వాళ్ళు చాలా చాకచక్యంగా ఉంటారు. అందులోనూ పురుషుల విషయానికి వస్తే కనుక kanya rasiలో పుట్టినటువంటి వారు కష్టపడి పనిచేసేటటువంటి తత్వం కలిగినటువంటి వారు, వాళ్ళు జీవితం పట్ల శ్రద్ధ కలిగినటువంటి వారు, అంటే సీరియస్నెస్గా ఎక్కువగా ఉండేటటువంటి వారు, వాళ్ళు చలాకి విషయాలలో కానీ ఏదైనా ఎంజాయ్మెంట్ విషయాలలో కానీ చాలా దూరంగా ఉండేటటువంటి వారిలో kanya rasi వారు ఒకరు ఉన్నారని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ kanya rasiలో పుట్టినటువంటి వారు చాలా మొహమాటస్తులు అని చెప్పుకోవాలి. అలాగే ఎవరితో మాట్లాడాలన్నా కానీ, ఎవరితో చనువుగా ఉండాలన్నా కానీ వీళ్ళు చాలా ఆలోచించి వాళ్ళతో మాట్లాడేటటువంటి అవకాశాలు ఈ kanya rasi వారి యొక్క జాతకంలో మనకు ఇరవై నాలుగులో కనిపిస్తూ ఉంటాయి. అలాగే వీళ్ళకు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో గనక చూసుకున్నట్టయితే వీళ్ళ జీవితంలో పర్టికులర్గా ఒక టర్నింగ్ పాయింట్ రావాలి అంటే గనక వీళ్ళకు అక్టోబర్ ఆర్ నవంబర్లో టర్నింగ్ పాయింట్ వస్తుంది. అప్పటి వరకు వీళ్ళు కష్టపడాల్సినటువంటి తత్వమే వీళ్ళ జీవితంలో ఉండేటటువంటి అవకాశం ఉంటుంది.
మళ్ళీ ఇయర్ ఎండింగ్లోనే
ఏ ఇయర్ ఎండింగ్లోనే స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అప్పటి వరకు వీళ్ళకి ఏంటంటే జీవితాన్ని ఒక అద్భుతమైనటువంటి విధంగా తీర్చిదిద్దుకోవడంలోనే వీళ్ళ జీవితం అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు అంతా గడిచిపోతుంది. అంటే ఒకవేళ వివాహమైనటువంటి వారు కుటుంబ సమస్యలను అధిగమించుకోవడం కానీ, ఈ kanya rasi వారికి ఏంటంటే భార్యతో ఎక్కువగా పడదు. kanya rasi వారికి ఎప్పుడు చీటికి మాటికి గొడవ గొడవలు పడడం కానీ, లేదా విడాకులు తీసుకోవడం కానీ, విడిపోవడం కానీ ఇవే వాళ్ళ మైండ్లో ఎప్పుడు కూడా రన్ అవుతూ ఉంటాయి. కనుక kanya rasi వారికి ఏంటి అంటే ఫ్యామిలీ టెన్షన్సే విపరీతంగా ఉంటాయి, వేరే విషయాలు ఏమీ ఉండవు. డబ్బు వస్తుంది అంటే వస్తుంది, చాలా చక్కగా దాన్ని వినియోగించుకుంటారు, ఖర్చు పెట్టుకుంటారు. అంటే వాళ్ళ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అయితే వాళ్ళకు వస్తుంది, దాంతో వాళ్ళు హ్యాపీగా ఉంటారు. కానీ ఫ్యామిలీ విషయంలోనే ఎన్నో రకాలైన ఇంట్లో ఇంట్లో అయినా కావచ్చు, బంధువర్గంతోనైనా కావచ్చు, ఎవరితోనైనా కావచ్చు, రిలేషన్స్తో వాళ్ళకి ఎక్కువగా పడదు kanya rasi వాళ్ళకి.
ఇంట్లోనే మనశ్శాంతి ఉండదు.
అదొకటే మైనస్ పాయింట్. వీళ్ళకి ఏంటి అంటే తల్లి గారి సపోర్ట్ ఎక్కువగా ఉంటుంది. ఎవరికి? ఇటు పురుషులకు. ఈ డామినేషన్ ఎక్కువ అవడంతో వాళ్ళు జీవిత భాగస్వామితో కానీ లేదా వాళ్ళ అత్తగారింటి వాళ్ళతో కానీ చిన్న చిన్న మనస్పర్ధలు, తేడా భేదాభిప్రాయాలు ఇవే ఎక్కువగా వస్తుంది. అందుకే kanya rasi వారు ఈ ఒక విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఏంటి అంటే దేనికైనా కాలం సమాధానం చెప్తుంది అనేటటువంటి ఆలోచన ధోరణిలోనే ఉండాలి తప్ప తొందరపడి ఏ ఏ నిర్ణయం పడితే ఆ నిర్ణయం తీసుకోకూడదు. ఇంకోటి ఏంటంటే ఇంటి వాళ్ళపై అస్సలు కోపం చూయించకూడదు. అలా కోపం చూయిస్తే గనక వీళ్ళ జీవితంలో వీళ్ళ కుటుంబం అనేటటువంటి విచ్ఛిన్నమైపోతుంది, చెల్లా చెదరైపోతుంది. ఆ ఒక విషయంలో వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక వేరే వాళ్ళ ఉద్యోగరీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ అన్ని రకాలుగా బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. వీళ్ళు కూడా మంచి ఆలోచనాపరులు, తెలివితేటలు కలిగినటువంటి వారు. ఎందుకంటే కన్యారాశికి అధిపతి బుధుడు అవుతాడు కాబట్టి ఈ బుధుడు అనేటటువంటి వాడు మంచి జ్ఞాపక శక్తి కలిగినటువంటి వాడు, మంచి మంచి ఆలోచనలు కలిగినటువంటి వాడు. వీళ్ళ జీవితంలో ఒక మంచి విజన్ ఉంటుంది. అరే ఈ మనం అంటే కాలానికి తగ్గట్టుగా, అంటే సీజన్కి తగ్గట్టుగా బిజినెస్ ఎలా ప్రారంభమవుతాయో అలాగే వీళ్ళు సీజన్ తగ్గట్టుగా, సమయ సందర్భాన్ని తగ్గట్టుగా వీళ్ళ యొక్క ఆలోచనలు అనేటటువంటి చిగురిస్తూ ఉంటాయి. ఫలానా ఈ సీజన్ ఇప్పుడు మనకి ఎండాకాలం వచ్చింది, ఎండాకాలంలో మనకు ఫేమస్ ఏంటంటే మామిడి పళ్ళు. అలా ఏ రకమైనటువంటి సీజన్లో ఎలాంటి బిజినెస్ పెడితే బాగుంటుంది అని ఆలోచించే తెలివితేటలు కలిగినటువంటి వారు కన్యారాశి వారు. ఈ కన్యారాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ తర్వాత వీళ్ళ జీవితం అనేటటువంటిది మెరుగవుతుంది. అప్పటి వరకు వీళ్ళు సెటిల్మెంట్ చేసుకుంటారు. ఏదైనా అప్పుల బాధలు ఉంటే అప్పులు తీర్చుకోవడం కానీ, కుటుంబ సమస్యలు ఏమైనా ఉంటే కుటుంబ సమస్యలు తీర్చుకోవడం కానీ, ఎవరికైనా రుణపడి ఉంటే రుణాన్ని తీర్చుకోవడం కానీ, ఇలాంటివి ఎక్కువగా చేసే అవకాశంలో వీళ్ళకు దాదాపు సమయం అంతా గడిచిపోయి వీళ్ళు ఒకటి ఒక ఉన్నతమైనటువంటి విషయం ఆలోచించడానికి, స్థిరపడడానికి జీవితంలో దాదాపుగా రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మనకు అక్టోబర్ ఆర్ నవంబర్లో వీళ్ళు సెటిల్ అయ్యే అవకాశం ఉంటుందమ్మా.
రైట్ గురుగారు, అంటే కన్యా రాశి వారికి ఇన్ జనరల్ గా రిలేషన్షిప్ లో అంత బాగుండదు అంటున్నారు, స్పెషల్ గా భార్యతో చికాకులు అవి ఉంటాయి.
అవును అవును
సో వాళ్ళు ఏ రాశి వాళ్ళతో మ్యాచ్అప్ చేసుకునే ముందే సంబంధాలు చూసుకునేటప్పుడు మ్యాచ్అప్ చేసుకుంటే బాగుంటుంది అంటారు, సూటబుల్ అయ్యే మ్యాచ్.
అవును. అయితే ఇక్కడ సంబంధ సంబంధాల విషయానికి వస్తే, పెళ్లి చేసుకునేటటువంటి సంబంధాల విషయానికి వస్తే ఇక్కడ రాసో లేదంటే నక్షత్రమో ప్రధానంగా చూడడం జరగదు. వీళ్ళకు అష్టవర్గులు అని ఉంటాయి. వర్ణ, వర్ష, జీవ, యోని, నాడి, గ్రహమైత్రి ఇవన్నీ కూడా చూస్తే ఆ సందర్భాలలో వాళ్లకు ఇంకోటి ఏంటంటే ఇవి కలవడంతో పాటు ఇప్పుడున్నటువంటి ఈ పరాశర స్మృతి, కలియుగంలో పరాశర స్మృతిని ప్రకార జ్యోతిష ఆధారం ప్రకారంగానే మనం జ్యోతిష్యం చూడాలి. ఈ పరాశర స్మృతిలో ఏమిచ్చారు అంటే ఈ వర్ణ, వర్ష, జీవ, యోని అంటే ఇవి అనాదిగా వస్తున్నటువంటి విషయాలు, జాతక పొంతన చూసేటటువంటి విషయాలు. కానీ ఇప్పుడు వాళ్ళ మైండ్ సెట్ కలిసిందా లేదా, వీళ్ళ ఆలోచనలు, వీళ్ళ బిహేవియర్ ఏంటి, ఎందుకంటే లగ్నము, జాతకంలో లగ్నము అనేటటువంటి ఏదైతే ఉంటుందో అది మనిషి యొక్క బిహేవియర్ని సూచిస్తూ ఉంటుంది. మనిషి యొక్క ఆలోచనలు కానివ్వండి, మనిషి చేసేటటువంటి పనులు కానివ్వండి, ఏ మనిషి పట్ల ఎలా ఆలోచిస్తాడు అనేటటువంటి సూచించేటటువంటిదే లగ్నము. జాతకంలో లగ్నము అనేటటువంటిది మనిషి యొక్క పర్సనాలిటీని కానీ, మనిషి యొక్క ఆలోచనలు కానీ, మనిషి యొక్క స్థితిగతులను కానీ తెలియజేసేది లగ్నం. మెయిన్ ఇది చూడాలి. చాలామంది ఏంటంటే ఇప్పుడు చాలా మందికి పెళ్లి చేసే సమయంలో అన్నీ చూస్తామండి, అయినా విడిపోతున్నారు. Because ఎందుకు అంటే వాళ్ళ అభిప్రాయాలు కలగవకపోవడం ఒక ప్రధానమైనటువంటి కారణము. ఇక్కడ ఎప్పుడైనా వివాహం చేసుకునే సందర్భాలలో అభిప్రాయాలు అనేటటువంటివి, మనస్థితులు అనేటటువంటి ఇద్దరికి ఒకే రకంగా ఉన్నాయా లేవా అనేటటువంటిది ఆలోచించి వివాహం అంటే పెళ్లిళ్ళు చేస్తే వాళ్ళ జీవితం హ్యాపీగా ఉంటుంది. అంతేగాని ఈ వర్ణ వశ జీవ యోని నాడి గ్రహమతి ఇవి కలిసాయి, పద్దెనిమిది గుణాలు వచ్చేసాయి, పద్దెనిమిది గుణాల కంటే ఎక్కువ వచ్చేస్తే ఇక వివాహం చేయవచ్చు అనేటటువంటిది సాధారణంగా ఇన్ జనరల్ ప్రొడిక్షన్స్. కానీ పెళ్లి చేసే సమయంలో ఎవరికైనా, స్త్రీకైనా పురుషుడికైనా ఎవరికైనా సరే వాళ్ళ యొక్క లగ్నం ఏంటి, ఆ లగ్నంలో ఏ గ్రహాలు ఉన్నాయి, ఆ గ్రహాలు ఇద్దరికీ కూడా మిత్రవర్గాలు అవుతాయా శత్రువర్గాలు అవుతాయా, లేదు అంటే వాళ్ళ యొక్క స్థితిగతులు కానీ మానసిక పరిస్థితి కానీ ఒకరినొకరు అర్థం చేసుకుంటారా జీవితంలో, ఒక లేదా ఒకరికి కోపం వచ్చినా ఒకరు శాంతంగా ఉండేటటువంటి పరిస్థితులైనా ఏర్పడతాయి. ఎందుకంటే పెళ్ళయిన తర్వాత ఒకరి కోపం వస్తే ఒకరు శాంతంగా ఉండాల్సిందే. లేదు ఆ మాటలకు పోయి అతడు అన్నాడు కదా నేను అనకూడదని చెప్పేసి గర్వానికి పోయి అహంకారానికి పోయి ఇద్దరు గొడవలు పడ్డారనుకోండి, అది ఏమవుతుంది, విడాకులకు దారి తీస్తుంది. అలా కాకుండా వాళ్ళ బిహేవియర్ ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి, మానసిక స్థితి ఏంటి, వీళ్ళు ఇన్ భవిష్యత్తులో ఎలా ఉండగలుగుతారు అని ప్రెడిక్ట్ చేసేటటువంటిది కేవలం లగ్నము మాత్రమే.
రైట్
ఆ లగ్నం అనేటటువంటిది వాళ్ళ జాతకంలో కరెక్ట్గా ఉంటే అప్పుడు వాళ్లకు వివాహం చేయవచ్చు. ఈ గుణాలు కలిసాయి, నాడులు కలిసాయి, రాసులు కలిసాయి, ఇవన్నీ ఏంటంటే జనరల్ ప్రొడిక్షన్స్, అవి కలవాలి. దానితో పాటు మనస్సులు, వీళ్ళ యొక్క మనస్థితి యొక్క తత్వాలు కలిస్తేనే వీళ్లకు వివాహం చేయడానికి ఆస్కారంగా ఉంటుంది. కనుక కన్యారాశి వారే కాదు, ఏ రాశి వారైనా సరే వీళ్ళ యొక్క మనస్థితి, మానసిక స్వభావం అనేటటువంటిది ప్రధానంగా చూడవలసినటువంటి మొట్టమొదటి కర్తవ్యం వివాహంలో. అది చూస్తే గనక వీళ్ళకు ఓకే, వీళ్ళకు కలుస్తుంది అన్నప్పుడు అప్పుడు వివాహం చేయడానికి ముందుకు వెళ్ళాలమ్మా.
రైట్. సో కన్యా రాశి వారికి మనశ్శాంతి తక్కువగా ఉంటుందన్నారు కాబట్టి ఇయర్ ఎండింగ్ అంతా వాళ్ళు కష్టపడాలి, ఇయర్ ఎండింగ్ దాకా అంటున్నారు కాబట్టి ఏదైనా రెమెడీ మనం వాళ్ళకి అందించగలమా మైండ్ కూల్నెస్, కామ్నెస్ కోసం?
అవును అవును అవును. అయితే వీళ్లకు రెమెడీ ఏంటి అంటే మనస్సుని ప్రశాంతంగా ఉంచేటటువంటి వాడు జాతకంలో చంద్రుడు. కనుక వీళ్ళు చంద్రుడికి సంబంధించినటువంటి హోమం అనేటటువంటిది ఒకటి ఉంటుంది. ఆ హోమం గనక వీళ్ళు చేసుకుంటే తప్పకుండా వీళ్ళకు అరిష్టాలన్నీ తొలగిపోతాయి, కోపం అనేటటువంటి తగ్గిపోతుంది, ఆలోచన చక్కగా పెరుగుతాయి, కుటుంబం పట్ల ప్రేమ అన్నీ కూడా కలుగుతూ ఉంటాయి, కుటుంబం అంటే ఒక ఇష్టము అనేటటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి వీళ్ళకి ఏంటంటే మనసు ప్రశాంతంగా ఉండాలి. దానికోసం చంద్రుడికి సంబంధించినటువంటి హోమం ఉంటుంది. అది చేసుకుంటే గనక వీళ్ళకు మనశ్శాంతి, అన్ని రకాలుగా కుటుంబం పైన ప్రేమ అనేటటువంటిది కలుగుతుంది. వీళ్ళ వీళ్ళకి జీవితాంతం హ్యాపీగా ఉంటుంది. ఈ హోమాలు ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు గురువుగారు, ప్రతిదానికి రెమెడీ చెప్తున్నారని చెప్పి చాలామంది అనుకోవచ్చు. కానీ ప్రతి మనిషి మీద గ్రహాల యొక్క ఇంపాక్ట్ అనేటటువంటిది మనం నమ్మినా నమ్మకపోయినా తప్పకుండా ఉంటుంది. మన జీవితంలో ఏదైతే మనకు తక్కువగా ఉందో ఆ తక్కువగా ఉన్నటువంటి గ్రహం ఏదైతే ఉందో, ఇప్పుడు మనకు మనశ్శాంతి లేదు, మనస్సు మీద ప్రభావితం చూయించేటటువంటి వాడు జాతకంలో చంద్రుడు అవుతాడు. కనుక మనకు మనసు బాగా లేనప్పుడు చంద్రుడికి సంబంధించినటువంటి యాగం చేసుకుంటే సరిపోతుంది. ఆరోగ్యం బాగలేదు, ఆరోగ్యానికి అధిపతి ఎవరు అంటే సూర్యుడు. ఆరోగ్యం భాస్కరాదిత్యత అంటారు, అంటే సూర్యుడు ఆరోగ్యానికి కారకుడు. కాబట్టి మనకు ఆరోగ్యం బాగలేకపోతే సూర్యుడికి నమస్కారం చేసుకోవాలి, సూర్య నమస్కారాలు చేసుకోవాలి, సూర్యుడికి అర్ఘ్యం వదలాలి, లేదా సౌరయాగం చేసుకోవాలి అని, లేదు అంటే అరుణ యాగం చేసుకోవాలి. ఇలా సూర్యుడికి సంబంధించినటువంటి అంటే యాగము ద్వారా వచ్చేటటువంటి ఫలితం ఏంటి అంటే మన జీవితంలో నెగిటివ్స్ ఏవైతే ఉన్నాయో, లేదు మన జీవితంలో అరిష్టములు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించడానికి ఆ గ్రహానికి సంబంధించినటువంటి క్రతువులు గనక చేసుకుంటే మనకు అన్ని రకాలుగా దానికి సంబంధించినటువంటి ఇంపాక్ట్ మన జీవితం మీద పడి మనం మనశ్శాంతిగా ఉండడం జరుగుతుందమ్మా.
రైట్, చాలా సంతోషం గురుగారు. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్ర.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.